ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం గురించి తెలుసుకుందాం. అందులో రెండవది అనుస్మృతి వాక్యం. నారాయణ శబ్దానికి స్థూలంగా ఒక వ్యక్తిని ప్రతిపాదిస్తున్నది. వారాహ అనగా ఉదకం, నరుడునగా పరమాత్మ. పరమాత్మ నుండి పుట్టిన దవడం చేత సరస్య అపత్యాని నారాహ అనే విగ్రహాన్ని అనుసరించి ఉదకానికి నారాహ అని పేరు. బ్రహ్మ సృష్టికర్త రూపి అయిన పరమాత్మ ఉదకములలో నివసించడం చేత నారాయ నారాహ ఆయనం యస్య సహ అనే విగ్రహం చేత పరమాత్మకు నారాయణ అని పేరు. ఇది ఈ శబ్దానికి చెప్పిన స్థూలార్థం. అయితే నారాయణ శబ్దానికి విజ్ఞులు చెప్పే అర్థం ఇది. నర శబ్దానికి చరాచరాత్మకమైన శరీర సముదాయం అని అర్థం. ఆ శరీర సముదాయంలో నిత్య సన్నిహితుడైన చైతన్యభాసరూపాలైన జీవులు నార నరులు. ఆ నారులకు జీవులకు ఆయనం అనగా ఆశ్రయం అయిన సర్వాంతర్యామి సర్వనియామకుడు అయిన పరమాత్మయే పరబ్రహ్మయే నారాయణుడు. ఆ నారాయణుడు అవ్యక్తం కంటే పరుడు, భిన్నుడు, అతీతుడు. ప్రపంచం నామరూపాత్మకమైనది, కర్మ కరణ ఫల ఫల ఫలరూపమైనది అయినట్టే ప్రపంచం అంటే పేర్లు, ఆకారాలు, ఆయా పనులు, ఆ పనులు చేయడానికి సాధనాలు, వాటి ఫలాలు ఇవే. వీటిని మించిన ప్రపంచం అంటూ ఏదీ లేదు. ఈ ప్రపంచం యొక్క సృష్టి, స్థితి, ప్రళయాల చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. దీనికి అది లేదు, అంతం లేదు. నామరూపాధ్యాత్మకమైన ఈ ప్రపంచం బయటకు కనబడినప్పుడు అది సృష్టి. ప్రపంచం కొంతకాలం నిలిచి ఉన్నప్పుడు అది అది స్థితి. అది తన కారణంలో అణగిపోయినప్పుడు దాని అది దాని ప్రళయం. ఈ విధంగా ప్రపంచం ప్రళయం చెందిన నామరూపాలతో కనబడని స్థితి అవ్యక్త అవ్యక్తావస్థ. కొంతకాలం తర్వాత మళ్ళీ సృష్టి జరుగుతుంది. ప్రపంచం నామరూపాలతో స్పష్టంగా కనబడుతుంది. అందుచేత అవ్యక్తం అనగా సృష్టికి రూపం ఉన్న స్థితి. అవ్యక్తం అన్న అవ్యాకృతం అన్న ఒకటే. ఆ ఈ అవ్యక్తానికి ఉపనిషత్తులో ఒకప్పుడు ఆకాశం అని, కొన్ని చోట్ల అక్షరం అని, కొన్ని చోట్ల మాయ అని నిర్దేశం కనబడుతుంది. అందుచేతనే శ్రీ శంకర భగవత్పాదులు సూత్ర భాష్యంలో తదే తదా వ్యక్తం క్వచిదాక శబ్ద నిర్దేశం ఏతస్మింతు ఖల్వక్షరే గార్లి ఆకాశ ఓతశ్చ ప్రోతశ్చ బృ మూడు పాయింట్ ఎనిమిది పాయింట్ ఒకటి పదకొండు ఇది శృతేః. క్వచిదక్షరచనబోధితం అక్షరాత్పరత పర్యాము ఉ రెండు ఇతి శృతేః. క్వచిన్మాయేతి సూచితం మాయం తు ప్రకృతిం విద్యాన్మాయినం తు మహేశ్వరం స్వే ఉ నాలుగు పాయింట్ పది ఇతి మంత్రాన్వర్థాత్ బ్ర సు బ ఒకటి నాలుగు పాయింట్ మూడు అన్నాడు. ఆకాశ, అక్షర, అవిద్య, మాయాది శబ్ద నిర్దిష్టమైన ఆ అవ్యక్తం ఈశ్వర శక్తి రూపమైనది. తదాశ్రితం తద్భిన్నమా తద్భిన్నమా అని నిరూపించడానికి శక్యం కానిది. అయితే ఈశ్వరుడు మాత్రం దీనికి అతీతుడు. దీని ధర్మాలేవీ ఈశ్వరునికి అంటవు. దీని సహాయం చేతనే పరమేశ్వరునికి సృష్టి కర్తవ్యం కర్తృత్వం ఆపాదించబడుతున్నది. ఈ విషయాన్నే శ్రీ శంకర భగవత్పాదులు పరమేశ్వరాధీనత్వీయమస్మాభిః ప్రాగవస్థ జగతో భూపగమ్యతే.